ఇవాళ మనం పెసరపప్పు సొరకాయ కర్రీ చేస్తున్నాము. చూడండి, ఈ గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు ఇందులోకి వేసి కడిగి రెండు సార్లు శుభ్రంగా నీళ్ళు వేసి నానబెట్టాను. ఇగో సొరకాయ అండి, ఒక సొరక చిన్నది ఒక సొరకాయ. ఇందులోకి కావలసినటివి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు లేవు అందుకే ఎండుమిరపకాయ వేసాను, బాగుంటుంది, మీరు కూడా వేసుకోండి. తర్వాత టమోటాలు, ఉల్లిపాయలు కడిగి కోసి పెట్టి రెడీగా పెట్టుకున్నాను అన్నీ. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు వేసేద్దాం. ముందు వేసేసి కొంచెం ఉడికినాక సొరకాయ వేద్దాము, టమోటాలు వేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. వెలిగించి పైన పెట్టాను, దబర పెట్టాను. కొంచెం ఉడికినాక తర్వాత సొరకాయ, టమోటా, ఉల్లిపాయ వేద్దాం. చూడండి, పప్పు ఉడికిపోయింది. పెసరపప్పు కొంచెం ఉడికినాక పెసరపప్పు సొరకాయలు వేసేద్దాము. వేసేసాను. నెక్స్ట్ టమోటా, ఉల్లిపాయ వేసేస్తున్నాను. మంట ఎక్కువగానే పెట్టేస్తే తొందరగా ఉడికిపోద్ది. ఉడికినాక ఉప్పు, పసుపు, చింతపండు వేద్దాం. చూడండి, ఉడికిపోయింది సొరకాయ, టమోటా అవి. ఇంకొంచెం ఉడకాలండి సొరకాయ. తర్వాత ఉప్పు ఉప్పు వేసేస్తున్నాను ముందు. ఉప్పు, పసుపు, నీళ్ళు, చింతపండు నీళ్ళు అండి. చింతపండు, ఉప్పు, పసుపు వేసాం కదా, ఇప్పుడు కలిపేసి ఒకసారి కాసేపు ఉంచుదాము. ఇంకా బాగా ఉడికినాక అప్పుడు ముద్దగా అంత ఎనిపేసి తిరుగుమాత పెట్టుకుందాం. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఎనిపేద్దాము ముద్దకంతో. ఎనిపేసి పోపు పెట్టుకుందాం. రుద్దుతా ఉన్నానండి. బాగా కొంచెం మరీ మెత్తగా ఏం మెదగొద్దు, కొంచెం మెదిగితే చాలు.
పెనుము కాలిందండి. రెండు గంటలు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాలి ఆ కాలనిచ్చి ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. కొంచెం కాలినాక ఎండుమిర్చి ఎండుమిర్చి కాలినాక ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ బాగా ఆగాలండి. పోతే సొరకాయ అంటే కొంతమందికి తెలియదండి, అది ఆనపకాయ, ఆనపకాయ అంటారు, సొరకాయ అంటారు. మేమేమైతే సొరకాయ అని అంటాము. చూడండి వేగిపోయింది. నెక్స్ట్ కరివేపాకు ఈ మాత్రం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు పప్పులోకి వేసేసుకున్నాం పోపు. కాసేపు పొయ్యి మీద పెడదాము, కొంచెం ఉడకనేసి ఆపేద్దామండి. పోపు వేసాం కదా. ఉప్పు చూసి సరిపోకపోతే వేసుకోండి, నాకైతే సరిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని చూసి చూసి చెప్పండి రుచి ఎలాగుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మంచి మంచి వీడియోలు పెడతామండి.